నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మన ఛానల్ Mega9 Bhakthi ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. పిల్లలకి ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడే క్రమంలో మనకి panchatantra kathalu చాలా ఎపిసోడ్స్ కావటం జరిగింది. ప్రతి వీడియోని కంటిన్యూగా వాచ్ చేస్తేనే దాని కంటిన్యూషన్ తెలుస్తుంది. ఒక వీడియో తర్వాత దానికి కంటిన్యూ కథ ఏమిటి, అన్నీ కూడా నీతి కథలే, అన్నీ పిల్లలకు ఉపయోగపడేవి. మనం ఎలా ఉండాలి, మన జీవనశైలి ఎలా ఉండాలి, మన నడవడిక ఎలా ఉండాలి, మనం ఎవరిని నమ్మాలి, ఎవరి దగ్గర ఎంత తెలివిగా ప్రవర్తించాలి, ఇలాంటివి ఎన్నో విషయాలు ఈ కథల ద్వారా తెలుసుకోవచ్చు. ఈరోజు మరిన్ని కథలతో నా ముందు ఉన్నారు గౌరీశంకర్ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, చాలా విషయాల్లో నిష్ణాతులు, నాకు చాలా సుపరిచితులు, చాలా సంవత్సరాలుగా ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి చాలా ఉత్తములని చెప్పొచ్చు. ఇంకా ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా విషయాలు మాట్లాడాలి సార్ గురించి. ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడబోతున్నాం. అలాగే ఈ కథల వల్ల మీరు ఎలాంటి నీతిని గ్రహించారు, మీ పిల్లలకి చెప్పారా, చెప్తే వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, ఇవన్నీ కూడా కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, మనకి లాస్ట్ టైం కథ జింక దగ్గర ఆగడం జరిగింది. మీరు ఎందుకు రాజకుమారుడు ఎందుకు తరిమేశాడు, సో ఎందుకంటే దానికి సంబంధించిన స్టోరీ చెప్పడం జరిగింది.
అవును.
దాని తర్వాత జరిగిన పరిణామం ఏమిటి, జింక పరిస్థితి ఏమిటి, దాని కంటిన్యూషన్గా కథ వివరించండి.
అలాగే పంచతంత్ర కథల్లో మనం మొట్టమొదటిగా mitra labam అనేది, తర్వాత మిత్రభేదం, తర్వాత విగ్రహం, తర్వాత సంధి, ఇలా 5 భాగాలుగా ఈ కథలు నడుస్తూ ఉంటాయి. అయితే మనం మిత్రలాభంలోని కథల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. గతంలో కొన్ని కథలు చెప్పుకున్నాం. మిత్రలాభంలో ప్రధానంగా మొదటి కథ నుండి చివరి కథగా దాకా కొనసాగేటువంటివి 2 పాత్రలు ఉంటాయి. అదేమిటంటే లఘుపతనకం అనేటువంటి ఒక కాకి, హిరణ్యకుడు అనేటువంటి ఒక ఎలుక.
అవును
ఈ రెండు మొట్టమొదటి కథ నుంచి ప్రతి కథలో అవి మనకు కనిపిస్తూనే ఉంటాయి.
అవును, వేరేవి యాడ్ అవుతూ ఉంటాయి.
మధ్య మధ్యలో ఇవి వేరే వేరే కథలు ఉపకథల్లాగా చెప్పుకుంటూ పోతూ ఉంటాయి. ఇవి దీని అర్థం ఏంటంటే ఆ రెండు కూడా లఘుపతనకం అనే కాకి ఈ హిరణ్యకునే ఎలుక దగ్గరికి స్నేహం కోసం వస్తుంది. అప్పుడు నీకు నాకు ఎలా కుదురుతుంది అని అనటం వల్ల మధ్య మధ్యలో కాకి కొన్ని కథలు చెప్పటం, ఎలుక కొన్ని కథలు చెప్పటం, అలా కథల్లోకి కథల్లోకి వెళ్ళి చివరి సారాంశం ఏమిటంటే మనుషుల మధ్య స్నేహం అనేది నమ్మకంతో కూడినటువంటిది. కాబట్టి నమ్మకాన్ని పోగొట్టుకుంటే మరి స్నేహం నిలవదు. నమ్మకంతో ఉన్నప్పుడే స్నేహం కొనసాగుతుంది. కాబట్టి ప్రపంచంలో మనుషుల మధ్య కానీ స్నేహం అనేది ఒక ముఖ్యమనే విషయాన్ని అంతర్లీనంగా చెబుతూ రచయిత మనకి ఈ కథలు చెప్పారు. ఇప్పుడు మీరన్నట్టుగా మనం ఏ కథలో ఉన్నాము అంటే ఈ లఘుపతనకం అనేటువంటి కాకి, హిరణ్యకుడు అనేటువంటి ఎలుక, ఈ రెండు మంధరుడు అనేటువంటి ఒక తాబేలుతో కలిసి స్నేహం చేస్తూ కాలం గడుపుతూ ఉంటాయి. ఆ మూడు అలా కాలం గడుపుతున్నటువంటి సమయంలోనే ఒకరోజు ఒక ఆపదలో చిక్కుకున్నటువంటి జింక ఒక వేటగాడి బారి నుండి తప్పించుకొని పరిగెత్తుకుంటూ ఈ మూడు కాకి, ఎలుక, తాబేలు దగ్గరికి వస్తాయి. అప్పుడు అవి ఏమిటి విషయం అని అంటే, నన్ను వేటగాడు వెంటాడుతూ వచ్చాను, మీ దగ్గరికి వచ్చాను, మీరు నాకు రక్షణ ఇవ్వాలి అనగానే అవి కూడా సరే దాని గురించి తెలుసుకుని ఆ నాలుగు సఖ్యంగా ఉన్నటువంటి సమయంలో ఈ ఒకరోజు జింక ప్రతిరోజు ఆహారం కోసం ఒక ప్రదేశానికి వెళుతూ ఉంటుంది.
అవును.
ఒక పచ్చిక దొరికే ప్రదేశం, పచ్చిక బయళ్ళు అంటాం, గడ్డి మేయడానికి ఆ గడ్డి దొరికే ప్రదేశానికి, ఉద్యానవనాలనండి, అడవులనండి, అలా ఆ జింక వెళుతూ ఉన్నటువంటి క్రమంలో ఒకరోజు జింక రాకపోవడంతో ఈ తాబేలు, ఎలుక, కాకి ఈ మూడు ఆందోళన చెంది మరి కొంతకాలంగా స్నేహం చేసే కాబట్టి మన స్నేహితుడు రాత్రి చీకటి పడుతున్నా ఇంకా ఇంటికి రాలేదేమిటని తెలుసుకోవడానికి ఈ మూడు బయలుదేరదాం అనుకుంటూ ఉంటాయి.
అవును.
ఆ సమయంలో కాకి ముందు కాకి ఎగురుతూ వెళ్ళగలదు కాబట్టి కాకి నేను వెళ్ళి చూసి వస్తానని కాకి వెళ్ళి అంతటా వెతికి వెతికి ఒక అడవి దగ్గర ఈ జింక వలలో చిక్కుకుని చూస్తుంది.
చూస్తుంది.
అది తిరిగి వచ్చి మళ్ళీ ఈ ఎలుకకు తాబేలుకు చెబుతుంది. అప్పుడు దాన్ని ఎలా రక్షించాలంటే రక్షించడానికి ఒక ఎలుకే సాధ్యం అవుతుంది. ఎందుకంటే ఎలుక పళ్ళతో ఆ వలనంతా కూడా కొరికేస్తే అందులో నుంచి జింకను మనం సురక్షితంగా కాపాడవచ్చు అని ఈ కాకి ఎలుకను తన వీపు మీద కూర్చోబెట్టుకుని మళ్ళీ అడవికి వెళుతుంది. అప్పుడు తాబేలు మాట అంటుంది, మీరిద్దరూ వెళ్ళి రక్షించడానికి మన స్నేహితుడిని మీరిద్దరు కూడా ఒక మంచి కార్యానికి వెళుతున్నారు, మరి అందులో నేను కూడా పాల్గొంటాను, నేను కూడా వస్తాను అంటుంది. అప్పుడు కాకి ఎలుక ఏమంటాయంటే, మేము కాకేమో వేగంగా ఆకాశం మీద ఎగరగలదు, ఎలుక నేల మీద పాకుతూ నడవగలదు, కానీ ఎలుక కాకి పైన కూర్చోవడం వల్ల అది కూడా వేగంగా వెళ్ళగలుగుతుంది.
అవును.
కానీ నువ్వు ఎలా రాగలుగుతావు? నువ్వు తాబేలు నీళ్లలోనే ఎక్కువగా ఉంటుంది, నేలపైకి వచ్చినా నేలపైన నీళ్లలో ఉన్నంత వేగంగా అది తిరగలేదు, నడవలేదు.
ఉండాలి కదా.
కాబట్టి నువ్వు నేలపైన నడుస్తూ రావాలి అంటే చాలా టైం పడుతుంది. మనకు ఒక సామెత కూడా ఉంది కదా, తాబేలు నడక అంటే చాలా స్లోగా ఉంటే తాబేలు, ఫాస్ట్గా కుందేలు తాబేలు ఈ కథలు తెలుసు కదా.
స్లోగా నడుస్తుంది కథలు. అవును.
కుందేలు చాలా వేగంగా పరిగెడుతుంది, ఇంకా జింక అంతకంటే వేగంగా పరిగెడుతుంది. తాబేలు నత్త నడక తాబేలు నడక అని మనకు ఒక నానుడి కూడా ఉంది. అంటే మెల్లిగా వెళతాయి, టార్టాయిస్ అని అంటాం. కాబట్టి నీ వల్ల సాధ్యం కాదు, నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి మన స్నేహితుడు ఆ జింకను మేము సురక్షితంగా తీసుకొస్తామని వెళతాయి. వెళ్ళి అనుకున్న ప్రకారంగా ఎలక ఆ వలనంతా కూడా కొరికేసి ఆ జింకను కాపాడి కాకి, జింక, ఎలుక మూడు తిరిగి మళ్ళీ వాటి ఉండే నివాస స్థలానికి వస్తూ ఉన్న క్రమంలో అప్పుడు ఈ జింక గురించి, జింక పేరు చిత్రాంగుడు అని అందులో ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఈ కాకి ఎలుక అడుగుతాయి, అసలు ఎవరు నువ్వు, ఏంటి గతంలో అంటే, అప్పుడు ఈ జింక తన గతమంతా చెప్పుకునేంత వరకు మనం కిందటి కథలో చెప్పుకున్నాం.
రైట్.
జింక ఒక రాజకుమారుడు పెంచటం ఇదంతా కూడా జరిగిపోయిన కథ.
అవును.
ఇప్పుడు కథ ముందుకు ఎలా వెళుతుంది అంటే, ఈ మూడు తిరిగి వచ్చేటువంటి క్రమంలో తాబేలు ఏం చేస్తుందంటే, ఇంకా రాలేదు రాలేదు స్నేహితులు కాకి, ఎలుక, జింక ఇంకా రాలేదని తాబేలు ఆందోళన పడుతూ ఆ కొలను నీళ్లలో నుంచి బయటకు వచ్చేసి వెతుక్కుంటూ తాబేలు కూడా అవి ఉండేటువంటి ఆ అడవి ప్రాంతం అంతా కూడా వెతుకుతూ అది నడుస్తూ వెళుతూ ఉంటుంది.
ఓకే.
తాబేలు నెమ్మదిగా నడుస్తుంది, మరి ఇవేమో వేగంగా నడుస్తాయి. ఎప్పుడైతే ఈ కాకి, ఎలుక ఈ జింకను రక్షించాయో అప్పటికి చీకటి పడుతోంది. అసలు వేటగాడు ఉదయం ఈ జింకను వేట కోసం అడవికి వచ్చి ఒక్కొక్క జంతువును వేటాడుతూ, వేటగాడి లక్షణం ఏమిటంటే ఆహారం కోసం అడవికి బయలుదేరి తన వారానికి సరిపడా ఆహారాన్ని సేకరించుకుంటాడు. అందులో భాగంగా అడవిలోకి వచ్చి వేటాడుతూ వేటాడుతూ ఏది దొరికితే దాన్ని వేటాడి అలా పెట్టుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు అవన్నీ కూడా కూడగట్టుకొని ఇంటికి తీసుకెళ్తాడు. ఆ క్రమంలో ఉదయం వేటాడినటువంటి వలలో వేసినటువంటి జింక అక్కడ వదిలేసి మిగతా వేట కోసం ఆ అడవంతా తిరుగుతున్నాడు. కాబట్టి వేటగాడు మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఈ జింక కోసం అక్కడికి వస్తాడు.
ఓకే.
అక్కడికి వచ్చి ఈ జింకని మరి పట్టుకుంటాడు. ఇది తెలిసినటువంటి ఎలుక, కాకి తెలివిగా ముందుగానే ఆ వేటగాడి బారిన పడకుండా వలలో నుంచి రక్షించి తిరిగి వస్తున్నాయి. ఇలా వస్తున్నటువంటి క్రమంలో చీకటి పడుతోంది. ఈ తాబేలు ఆందోళనతో వాటి కోసం వెతుకుతూ వస్తోంది. ఇలా వస్తున్నటువంటి క్రమంలో కొంత దూరం వెళ్ళాక అప్పుడు అక్కడ కాకి, మరి ఎలుక, జింక, ఈ తాబేలు తారసపడతాయి, కలుసుకుంటాయి.
ఓకే.
అప్పుడు కాకి ఎలుక అడుగుతాయి, అసలు నువ్వెందుకు వచ్చావు, నువ్వేమో నెమ్మదిగా నడిచేవాడివి, నీకేమో వేగంగా నడవటం చేత కాదు అంటే, మరి నాకేమీ తెలియలేదు, కనీసం మీరు కబురు కూడా పెట్టలేదు అంటే ఆ రోజుల్లో సెల్ ఫోన్లు ఏం లేదు కదా.
అవును కదా. అవును.
కాబట్టి ఇక్కడ జంతువులు పక్షులైనా మనుషుల్లాగా వాటి ప్రవర్తన మనకు కథల్లో తెలుస్తోంది.
రైట్.
కాబట్టి అప్పుడు ఎందుకు వచ్చావంటే, సరేలే వచ్చానులే, సరే మళ్ళీ తిరిగి వెళదామని నాలుగు కూడా తిరిగి వెళ్ళే క్రమంలో ఆ వేటగాడు ఉదయం వేటాడినటువంటి ఆ జింక తప్పించుకొని వెళ్ళింది అని అక్కడికి వచ్చి చూసేటప్పటికి వల ఖాళీగా ఉంటుంది. ఆ వేటగాడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వీటి వెనకాల వస్తూ ఉంటాడు. ఇవి గమనిస్తాయి. గమనించి అయ్యో వేటగాడు మళ్ళీ మన కోసం వెనకాల వస్తున్నాడు అని కాకి పైన ఎలుక కూర్చుంటుంది, కాకి రివ్వున ఎగిరిపోతూ ఉంటుంది, జింక వేగంగా పరిగెడుతూ ఉంటుంది, తాబేలొక్కటి మాత్రం పరిగెత్తలేకపోతుంది. అంటే ఒక మిత్రుణ్ణి ఆపద నుంచి కాపాడాలి అనుకుంటే ఆ ఇంకొక మిత్రుడికి ఆపద ఎదురవుతుంది.
ఆపద ఏర్పడుతుంది.
కాబట్టి వాటిల్లో పరస్పరం ఒకరిని ఒకరు ఎలా రక్షించుకోవాలి అని వాళ్ళ బుద్ధిబలం, ఇక్కడ బుద్ధిబలం, మనోధైర్యం ఇవన్నీ ఈ కథల్లో కనబడతాయి. ఆ రకంగా అవి వేగంగా ముందుకెళ్ళిపోతాయి. తాబేలు అంత వేగంగా వెళ్ళలేకపోతుంది. నెమ్మదిగా వేటగాడు వస్తాడు. సరేలే పోతే పోయింది లే, జింక పోయింది కానీ కనీసం తాబేలు దొరికిందని ఆ తాబేలుని ఏం చేస్తాడు, ఆ తాబేలుని తీసుకొని తన కర్రకి ఓ తాడు ఉంటుంది, ఆ తాడుతో తాబేలుని కట్టేసి కర్రకి భుజాన వేసుకొని వెళుతూ ఉంటాడు.
జింక పోయింది, తాబేలు దొరికింది.
ఇవి గమనిస్తాయి వెనకాల నుంచి, అయ్యయ్యో మన మిత్రుడు చిక్కుకుపోయాడే ఆపదలో, ఆ జింకని కాపాడాం కానీ తాబేలు వెళ్ళి పడింది, తాబేలు ఎందుకు అనవసరంగా బయటకు వచ్చింది, ఆ మిత్రుడు వాళ్ళ స్నేహితులు ఏమయ్యారనే ఆందోళనతో వచ్చింది, ఆందోళనతో వచ్చి అదే ఆపదలో చిక్కుకుంది, ఏంచి అని అప్పుడు మళ్ళీ ఈ ఎలుక చాలా బుద్ధిశాలి, హిరణ్యకుడు అనేటువంటి వాడు. ఈ లఘుపతనకుడు హిరణ్యకుడే హీరోలు మొత్తం ఈ కథల్లో.
కథల్లో.
కాబట్టి ఆ ఎలుక ఏమంటుందంటే, మనం ఓ పని చేద్దాం, ఈ జింకని కొలను దగ్గర, ఇవి ఉండేవి ఒక చెట్టు, ఆ చెట్టు దగ్గర ఒక కొలను దగ్గర ఇవి నివసిస్తూ ఉంటాయి. ఇవి వేగంగా వెళితే ఆ వీడు వెనకాలే వాటిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు.
రైట్.
ఆ తాబేలుని భుజాన వేసుకొని కర్ర కట్టుకుని వస్తూ ఉంటాడు. అప్పుడు ఎలకేమంటుందంటే, కొలను దగ్గర జింకని చచ్చినట్టు పడి ఉండమంటుంది. జింక చచ్చినట్టు పడి ఉంటే ఈ కాకి దానిపైన పడి దానిపైన వాలి పొడుస్తున్నట్టుగా. ఇదే సన్నివేశం మనకు ముందు కథల్లో కూడా ఒక చోట వస్తుంది.
అవును.
కాబట్టి వీటి యొక్క ఎత్తుగడలు అలా ఉంటాయి. ప్లాన్, స్ట్రాటజీ అంటాం, వ్యూహం. ఒక ఆపద వచ్చినప్పుడు ఒక వ్యూహాన్ని దాన్ని ఎలా ఛేదించాలి, ఆపద నుంచి ఎలా పడాలి అనేవి దీని ద్వారా తెలుస్తుంది.
ఇంప్లిమెంట్ చేయాలి. రైట్ రైట్.
అప్పుడు ఎలక సలహా ఇస్తుంది. ఆ లేడీ ఆ కొలను దగ్గరే ఎందుకు అంత ఎక్కడ అక్కడెక్కడో మధ్యలో పడొచ్చు కదా, కొలను దగ్గర ఎందుకంటే తాబేలు వెంటనే నీళ్లలోకి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఎక్కడో దారి మధ్యలో అయితే తాబేలుకు మళ్ళీ అదే గతి పడుతుంది.
వెంటనే నీళ్ళల్లోకి వెళ్ళిపోవాలి. అవును.
అందుకని అంత దూరదృష్టి, అంత తెలివిగా వాడిని అంతవరకు అలా తీసుకొస్తూ ఉంటాయి. వాడు వెనకాల వస్తుంటాడు, ఇవి ముందు వెళ్తుంటాయి. అలా వచ్చిన తర్వాత అక్కడ కొలను పక్కనే జింక చచ్చినట్టుగా పడి ఉంటుంది. కాకి దానిపైన వాలి అది పొడుస్తున్నట్టుగా ఉంటుంది. దాని లక్షణం ఏమిటంటే, ఏదైనా ఒక జంతువు అడవుల్లో మనకి సహజంగా అప్పుడప్పుడు కనిపెడుతుంటాయి. ఒక జంతువు ఆవో ఎద్దో ఏదో చనిపోయి ఉంటే వాటిపైన కాకులు వాలి పొడుచుకు తింటూ ఉంటాయి. అంటే ఆ మాంసం రక్తం వాటి కోసం. కాబట్టి అలా ఆ జింక పైన కాకి వాలి పొడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. అప్పుడు ఎలుక ఏం చేస్తుంది? ఎలుక ఓ పక్కన దాగి ఉంటుంది. ఎలుక ఏమంటుందంటే, అతను దగ్గరికి రాగానే ఈ భుజాన ఉన్న కర్ర తీసి పక్కన పెట్టి ఆ జింకను పట్టుకోవడానికి వస్తాడు. అప్పుడు కాకి ఎగిరిపోతే జింకను పట్టుకెళ్ళాలని అతని ప్లానింగ్ ఉంటుంది. అప్పుడు నేను వెనకాల నుంచి వెళ్ళి ఎలుక ఆ కర్ర కట్టినటువంటి తాడును కొరికేస్తే తాబేలు బయటికి వచ్చేసి నీళ్ళలోకి వెళుతుంది.
బయటకు వస్తుంది.
ఇది ఆ వాటి యొక్క పథకం, ప్రణాళిక. ఆ విధంగా ఉపాయం ఆలోచించి ఆ రకంగా చేయగానే ఆ కొలం దగ్గర జింక పడి ఉంటుంది. ఈ వేటగాడు దగ్గరికి వచ్చే సమయంలో కాకి కావు కావుమంటే లేచిపోతుంది, జింక పరిగెట్టిపోతుంది. ఆ వాడు ఆ కర్ర తీసి ఆ పక్కన పెట్టి దీని దగ్గరికి వస్తున్నటువంటి క్షణాల్లోనే ఇవన్నీ జరిగిపోతాయి. ఆ ఎలుక నెమ్మదిగా వెళ్ళి ఆ తాడును కొరకగానే తాబేలు తప్పించుకొని నీళ్లలోకి వెళుతుంది, కాకి ఎగిరి చెట్టు పైకి వెళుతుంది, జింక పారిపోతుంది, ఎలుక పక్కనున్నటువంటి కలుగులోకి వెళ్ళిపోతుంది, వేటగాడు నిరాశతో వెనక్కి వెళ్ళిపోతాడు. ఈ రకంగా నాలుగు కూడా తమ తమ ప్రాణాలని దక్కించుకుంటాయి.
రైట్.
ఇది మనకు మిత్రలాభంలో చెప్పేటువంటి చివరి కథ. అప్పుడు ఈ కథలన్నీ కూడా విష్ణు శర్మ పాటలీపుత్ర నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి సుదర్శుడు అనేటువంటి రాజు యొక్క 8 మంది కుమారులకు ఈ కథలు చెప్తున్న క్రమంలో అప్పుడు ఆ రాజకుమారుల్ని ఉద్దేశించి విష్ణు శర్మ అంటాడు, రాజకుమారులారా, ఇంతవరకు ఈ కథలన్నీ విన్నారు కదా, ఈ కథల్లో మీరు తెలుసుకోవలసినటువంటి లోకజ్ఞానం ఏమిటంటే, స్నేహం అనేది ఆలోచించి మనం స్నేహం చెయ్యాలి.
కథలు వివరిస్తూ ఉన్నారు.
దుష్టుల స్నేహం అంటే చెడ్డవాళ్ల స్నేహం చాలా తేలికగా దొరుకుతుంది. చెడ్డవాళ్ల స్నేహం ఇప్పుడు రోడ్డు మీదకి వెళితే నలుగురు పరిచయం అవుతారు, అయితే ఆ స్నేహం కలకాలం నిలవదు.
రైట్.
ఇక్కడ చివరికి చెప్పిన నీతి ఏంటంటే, చెడ్డవాళ్ల స్నేహం తొందరగా దొరుకుతుంది, కానీ చివరి దాకా నిలవదు. మంచివాళ్ల స్నేహం తొందరగా దొరకదు, చాలా కష్టం. ఒక మంచి స్నేహితుడు దొరకడం చాలా కష్టం. ఒక్కసారి ఆ స్నేహం దొరికినా, ఆ స్నేహితుడు దొరికినా చివరి జీవితం ప్రాణం పోయే వరకు కూడా ఆ స్నేహితుడు మనతోనే ఉంటాడు, ఆ స్నేహం మనతోనే ఉంటుంది అని చెప్పడానికి ఈ కాకి ఎలుక ఆ రెండే ప్రధానమైనటువంటి పాత్రలు. అంటే కాకి లఘుపతనకుడు, ఎలుక హిరణ్యకుడు. కాబట్టి మీరు లోకంలో లోకజ్ఞానం ఏమిటంటే, మీరు సమాజంలో వచ్చినప్పుడు నలుగురితో తిరిగేటప్పుడు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని తెలుసుకొని మంచివాళ్లతో స్నేహం చేయండి. ఆ స్నేహం మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతుంది, ఆపదల్లో కాపాడుతుంది అని చెప్తాడు. దాంతో మనకి మిత్రలాభంలోని కథలన్నీ కూడా పూర్తయిపోతాయి. అప్పుడు ఆ రాజకుమారుల్లో ఒక రాజకుమారుడు లేచి, సాధారణంగా టీచరు చెప్పేటప్పుడు స్టూడెంట్స్కి ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు అడుగుతారు.
డౌట్స్ ఉంటాయి కదా.
డౌట్స్ ఉండాలి ఎప్పుడు కూడా. మామూలుగా ఈ సైకాలజిస్టులు కానీ ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్లో చెప్పేది ఏమిటంటే, ఒక తరగతి గదిలో ఒక టీచరు పాఠం చెప్పేటప్పుడు విద్యార్థులు వింటూ ఉంటారు. అయితే ఆ చెప్పే పాఠం అందరికీ అర్థం కావచ్చు, కాకపోవచ్చు. కానీ మనకేమైనా సందేహాలు ఉన్నప్పుడు వెంటనే అడగాలి. సందేహాలు ఉండి ఎవరైతే అడుగుతారో వాడు నిజంగా ఆ పాఠాన్ని అర్థం చేసుకుంటున్నాడు, వింటున్నాడు, గ్రహిస్తున్నాడు అని అనుకోవాలి.
ఓకే.
కాబట్టి అందులో విద్యార్థుల్లో రెండు రకాలు ఉంటారు. కొందరు అడగడానికి మొహమాట పడతారు, భయపడతారు, తమలో తామే అణుచుకుంటారు. అది మధ్యతరగతి రకం. అడిగేవాళ్ళు మొదటి తరగతి రకం.
రైట్.
ఇక అసలు వాడికి డౌటే రాలేదనుకోండి, వాడు ఎందుకు పనికిరాడు, వాడు మూడో తరగతి రకం. కాబట్టి విద్యార్థుల్లో ఈ రకంగా మూడు రకాలు ఉంటారు. కాబట్టి ఆ రాజకుమారుడు ప్రశ్న అడిగాడు గురువుగారు విష్ణు శర్మని, గురువుగారు మిత్రలాభంలోని కథలు అయిపోయాయి కదా, మరి మిత్రభేదంలోని కథలేమిటి? ఇక్కడ లాభం అని ఎందుకు పెట్టాడంటే స్నేహితుల వల్ల లాభించింది ఎవరు అని చెప్పడానికి. ఇక్కడ మిత్ర భేదం ఏంటంటే స్నేహితుల్లో భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు ఎటువంటి ఆపదలు వస్తాయి, వాటిని ఎలా అధిగమించాలి అనేటువంటి విషయం మిత్రభేదంలో చెప్తాడు. కాబట్టి తర్వాత మిత్రభేదంలోని కథలు చెబుతాను అని విష్ణు శర్మ మళ్ళీ వాళ్ళకి కథలు చెబుతూ ఉంటాడు.
ఓకే. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇక నేను చెప్పాల్సింది ఏమీ లేదు, కంక్లూజన్ కూడా గౌరీశంకర్ గారే చెప్పారు. మీకు ఎంతమంది స్నేహితులు ఉన్నారు? ఈ stories అన్నీ మీరు విన్న తర్వాత, చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది? నిజంగా ఒక మంచి స్నేహం దొరకటం జన్మ అదృష్టం. మన ఈ జన్మకి మనకి ఏదైనా సార్థకత ఉంది అంటే మనం చాలా చక్కటి పెంపకంలో పెరగటం ఒక అదృష్టం అయితే, మనం చక్కని విద్య అభ్యసించటం ఇంకొక అదృష్టం అయితే, మన కొలీగ్స్ కానివ్వండి, మన స్నేహితులు కానివ్వండి, చాలా మంచి స్నేహం, ఇద్దరు ఉండని ఒకళ్ళు ఉండని, ఇంత గొప్ప స్నేహం నాకు దొరికినందుకు నేను అదృష్టవంతుణ్ణి అని చెప్పుకునే స్థాయికి మనం ఎదగడం చాలా గొప్ప విషయం. మీకు ఎంతమంది స్నేహితులు ఉన్నారు ఇలా? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పిల్లలకి ఇలాంటి కథలు చెప్పినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, వాళ్ళకి ఎంతమంది స్నేహితులు ఉన్నారు, ఈ విషయాలన్నీ కూడా అడిగే ప్రయత్నం చేయండి పిల్లల్ని. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మిత్రభేదానికి సంబంధించిన శీర్షిక స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించిన కథల్లో కూడా మీరు ఎలాంటి నీతిని గ్రహించారనే విషయాలు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. నమస్తే.